అందరికీ నమస్కారం అండి. Social Media అనగానే టక్కన గుర్తొచ్చేటువంటిది YouTube అండి. ఎందుకంటే మనకి ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా YouTube మనకి అందిస్తుంది. అంతటి అద్భుతమైనటువంటి ప్లాట్ఫారం YouTube. మనకి కావాల్సినటువంటి మంచి కంటెంట్ అంతా కూడా యూట్యూబ్లో మనకి లభిస్తుందండి. ఈ ఫేస్బుక్ అలాగే ఇన్స్టాగ్రామ్ కంటే కూడా మనకి ఎక్కువ పాపులర్ అయింది YouTube అండి. ఈ యూట్యూబ్లో ప్రతి ఒక్కరికి కూడా, అంటే ముఖ్యంగా యువతకి మంచి గ్రోత్ ఉన్నటువంటి కాన్సెప్ట్ ఉందండి. ఈ యూట్యూబ్లో ఎవరైతే కాన్స్టెంట్గా ఎవరైతే తమ యొక్క కెరీర్ గురించి ఈ యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలనుకున్నటువంటి పిల్లలు కానీ లేదా యువకులు కానీ ఈ యూట్యూబ్ని ఒక రంగంగా ఎంచుకోగలిగితే, మీ దగ్గర నిజంగా మంచి టాలెంట్ ఉండి లేదా మీ దగ్గర ఉన్నటువంటి మీకు తెలిసినటువంటి సబ్జెక్ట్ని అనర్గళంగా చెప్పగలిగేటువంటి నాలెడ్జ్ మీకున్నట్టయితే, లేదా మీకు ఏదైతే ఒక రంగం వైపు ఇంట్రెస్ట్ ఉందో ఆ రంగాన్ని మీరు చక్కగా ఎక్స్ప్లెయిన్ చేయగలిగేటువంటి నేర్పరితనం మీ దగ్గర ఉన్నట్టయితే YouTube channel పెట్టి మీరు మీకు ఉన్నటువంటి టాలెంట్ని మీరు ప్రపంచం మొత్తం చూపించే విధంగా యూట్యూబ్ని తీసుకువెళ్తుంది. అంతటి అద్భుతమైనటువంటి యూట్యూబ్ని యువకులు ముఖ్యంగా ఉపయోగించుకోగలిగితే అద్భుతాలు సృష్టించవచ్చని చాలామంది ఈ యూట్యూబ్లో సక్సెస్ అయినటువంటి వ్యక్తులు పేదరికం నుంచి కూడా ఈ యొక్క యూట్యూబ్లో అద్భుతమైనటువంటి సక్సెస్ చూసినటువంటి వ్యక్తులను మనం చాలామందిని చూస్తున్నాం. అయితే ఇప్పుడు YouTube ఏంటంటే ఈ నెల 15వ తేదీ నుంచి కొత్త గైడ్లైన్స్ తీసుకొచ్చిందండి. ఎందుకంటే యూట్యూబ్లో కూడా విపరీతమైనటువంటి స్క్రాప్ మనం చూస్తుంటాము. ఎందుకు పనికిరానటువంటి వీడియోస్, ఏమాత్రం 1% కూడా జనాలకు ఉపయోగం లేనటువంటి వీడియో చేస్తున్నటువంటి వ్యక్తులు కొన్ని లక్షల మంది ఉంటారు. అలాంటి వాళ్ళు కాకుండా మీ ఓన్ కంటెంట్, మీ దగ్గర మనం ఒక విషయం చెప్తున్నామంటే ఈ విషయం 10 మందికి అది ఏదో రకంగా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఉండాలి, లేదా కనీసం దీని నుంచి ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ని ప్రజలు తెలుసుకునేటట్టు ఉండాలి. అంతే తప్ప ఈ పాటలు పెట్టడం లేదా పనికిమాలిన వీడియోస్ ఇలాగ స్టైల్స్ పెట్టడం ఇవన్నీ కూడా స్క్రాప్ అండి. ఈ స్క్రాప్ అంతటి కూడా ఈ నెల 15వ తేదీ నుంచి YouTube కంప్లీట్గా తీసేయడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ పెట్టినా అవి మానిటైజేషన్ కూడా అవ్వవు. అంతేకాకుండా ఈ ఛానల్స్ కూడా డిలీట్ చేసే పరిస్థితి ఉంది. చాలామంది లైవ్లు పెడుతున్నారు. ఆ లైవ్లు పెట్టేది కూడా YouTube consider చేయదు. ఎటువంటి మిక్స్డ్ కంటెంట్ లేదా వేరే వాళ్ళ కంటెంట్ మీ ఛానల్లో పోస్ట్ చేసినా కూడా YouTube తీసుకోదండి. దయచేసి యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలనుకున్నటువంటి పిల్లలు కానీ యువత కానీ యూట్యూబ్ని చక్కగా ఫాలో అయ్యి మీ కెరీర్ని బ్రైట్గా ఇంప్రూవ్ చేసుకోవాలనేటువంటి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తులు ఈ గైడ్లైన్స్ ప్రతి ఒక్కరు కూడా పాటించాలన్నది నా విజ్ఞప్తి అండి. అందరికీ నమస్కారం. ఈ ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోమని.